Kamareddy జిల్లా బాన్సువాడలో ఉచిత చేప పిల్లల పంపిణీ పథకం పక్కదారి పడుతుందని విమర్శలు వినిపిస్తున్నాయి. దళారులు ఉచిత చేప పిల్లలను మార్కెట్లో అమ్ముతున్నారనే ఆరోపణలున్నాయి. మత్స్య కార్మిక సంఘంలోని కొందరు నేతలు Hyderabad తో పాటు ఇతర ప్రాంతాల్లోని దళారులతో చేతులు కలిపి చేప పిల్లలను అమ్ముతున్నారని స్థానిక మత్స్యకారులు ఆరోపిస్తున్నారు. దళారులపై కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మత్స్యకారులు చేపలు పట్టుకొని బాగుపడాలనే ఉద్దేశంతోనే మన రేవంత్ రెడ్డి గారి ఆదేశం మేరకు మనము చేపల చెలరేయడం జరుగుతుంది. వీళ్ళు ఏదైతే సభ్యులు ఉన్నారో సంఘ సభ్యులు దాన్ని చేపను డెవలప్ చేసుకొని వీళ్ళు కూడా మత్స్యకారులు కూడా అమ్ముకొని మంచి డెవలప్ కావాలని ఈ దళాలు ఏదైతే ఉన్నారో దళాలకు అమ్మకుండా ఏదైతే ప్రభుత్వం మనకి ఇస్తుందో గవర్నమెంట్ రేటుకి వీళ్ళు అమ్మి మత్స్యకారులు అందరూ కూడా బాగుపడాలనే ఉద్దేశంతోనే మన ఎమ్మెల్యే గారు పోచారం శ్రీనివాసరెడ్డి ఉద్దేశం.
ప్రభుత్వము దళారులను ఎక్కడ ఎంకరేజ్ చేయట్లేదండి. మేము కూడా సొసైటీ సభ్యులకు కానీ సంఘ సభ్యులకు వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుందండి. అవేర్నెస్ కూడా చెప్పడం జరుగుతుందండి. ఎక్కడ కూడా దళారీ వ్యవస్థను ప్రోత్సహించేది లేదు. వాళ్లే పట్టుకోవాలి, వాళ్లే అమ్ముకోవాలి.